Welcome back to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్తను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటివరకే ఎవరైతే 2000 రూపాయల పెన్షన్ డబ్బులు ప్రతి నెల తీసుకుంటున్నారో వారికి ఇప్పటి నుంచి ప్రతి నెల మీకైతే 4010 రూపాయలు. ఇక ఎవరైతే 4000 రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నారో వారికి 6010 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనున్నట్లు ఇక్కడ సమాచారం. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే దానికి అర్హతలు ఏంటి, అదేవిధంగా ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే మీకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలలో జమ చేయడం అయితే జరుగుతుందో మనమైతే ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. ఇక గత నెలలో ఏదైతే జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేశారో ఇప్పటి వరకు ఆ జూలై నెల పంపిణీ చేసినప్పటికీ మీ ఖాతాలలో ఆ డబ్బులు ఇంకానైతే జమ కాని వారు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మీ ఖాతాలలో ఆ జూలై నెల పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే ఆ డబ్బులు తిరిగి మీ ఖాతాలలో మళ్ళీ జమ అవుతాయో మీకు ఈ వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుంది. దాని తర్వాత రెండోది వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు. ఇక ఇచ్చినటువంటి హామీ మేరకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో తాము ప్రభుత్వం అధికారంలోకి వస్తే, అధికారం చేపడితే వచ్చిన వెంట నుంచే ఒక నెల నుంచే ఈ కొత్త పెన్షన్ డబ్బులు పెంపుతో పాటుగా కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి ఇప్పటి వరకు ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను కానీ ఇచ్చినటువంటి హామీ కానీ నెరవేర్చుకోలేదని చాలామంది లబ్ధిదారులు మండిపడుతున్నారు ప్రభుత్వంని. ఇక చాలామంది ఈ పెన్షన్ల పైనే ఆధారపడి ఉంటారు కాబట్టి దీనిపైనే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో మొన్న జరిగినటువంటి సభలో మాట్లాడుతూ ఈ పెన్షన్ల పైన ఆదిరిపోయే శుభవార్తలు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. ఇక ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త సమాచారాన్ని మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. దీనికోసం పూర్తి అప్డేట్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక మనకి దీంతో పాటుగా మూడో అప్డేట్ చూసుకున్నట్లయితే మనకి మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో ఇంటింటా 2500 రూపాయల నిధులు ప్రతి నెల పెన్షన్లు పంపిణీ చేసినట్టుగానే ఈ మహాలక్ష్మి అనే పథకం కింద మహిళలకు ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక ఈ డబ్బులు కూడా ఎవరి ఖాతాలలో ముందుగా ఎటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఏ మహిళ అంటే ఎటువంటి అర్హతలు కలిగి ఉన్నటువంటి మహిళల ఖాతాలలో ఈ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనుందో మనమైతే ఈ వీడియోలను అయితే సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ మూడు అప్డేట్స్ అనేది తెలుసుకోవడానికి తప్పకుండా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి.
అంతేకాకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఖచ్చితంగానైతే సబ్స్క్రైబ్ వీడియోని లైక్ చేయలేకపోయినా పర్లేదు, వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ లేకపోయినా పర్లేదు, కానీ తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి లబ్ధిదారులు ఈ వీడియో అనేది వెళ్తుంది. సో తప్పకుండా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్తో వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇచ్చేసి వీడియోకి అయితే లైక్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఎట్టకేలకు వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి జూలై నెల పెన్షన్ డబ్బులు మొన్నటి వరకు పంపిణీ చేసినప్పటికీ కూడా ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు ఎందుకు పడలేదు, మాకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఈ డబ్బులు మా ఖాతాలలో ఎందుకు పడలేదని చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. అన్న మాది ఈ జిల్లా, మాది ఆ జిల్లా అని ఇంకా పెన్షన్ డబ్బులు జమ కాని వారు ఈ పెన్షన్ల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన ప్రభుత్వం స్పందించి బ్యాంక్ ఖాతాల నుంచి మీ నుంచే దానిపైన తప్పు ఉంది కాబట్టి మీకు ప్రభుత్వ ట్రెజరీల నుంచి మీ ఖాతాలోకి డబ్బులను అయితే పంపలేదు, మనకి మీ బ్యాంక్ ఖాతా అనేది సరిగ్గానైతే చెక్ చేసుకోవాలని అయితే సూచించడం అయితే జరిగింది. మీ బ్యాంక్ ఖాతా అనేది మైనస్లో ఉందా ప్లస్లో ఉందా సరిగ్గానైతే ఉందా అని అయితే చెక్ చేసుకోవాలని అయితే తెలపడం అయితే జరిగింది. దీంతో మనకి ఇదే కాకుండా మీ బ్యాంక్ ఖాతాకి మళ్ళీ ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయాలి. సో తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకుంటేనే ఈ డబ్బులు అనేది మీకు బ్యాంక్ ఖాతాలోనైతే జమ అవుతాయి. So eKYC updates, NPCI link updates అనేది చేయించుకోని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ అప్డేట్స్ అనేది చేయించుకోండి. ఇక దీని తర్వాత ఇవన్నీ మీరు కరెక్ట్గా ఉన్నప్పటికీ కూడా మీకు డబ్బులు జమ కాకపోతే మీ డబ్బులు ఎటు పోవనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఈ సెప్టెంబర్ నెల చివరి ఆఖరిలో మనకి ఏవైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తారో అప్పుడు ఈ సెప్టెంబర్ నెల చివరి ఆఖరిలో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పుడు మనకి ఈ జూలై నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో అప్పటి వరకు వేచి ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ప్రతిదీ లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగానే కాకుండా మనకి ఎటువంటి అన్యాయం అనేది ఉండకుండా నిజమైన లబ్ధిదారులు ఉంటే ఖచ్చితంగా వారి బ్యాంక్ ఖాతాలలో ఈ రావాల్సినటువంటి పెన్షన్ డబ్బులను ఖచ్చితంగా ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుందని, 2000 రూపాయలు తీసుకున్న వారికి ఈ నెల పెన్షన్ డబ్బులు రాని వారికి 4000 రూపాయలు, 4000 రూపాయలు ఒక నెల తీసుకున్న వారికి 8000 రూపాయల నిధులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నెల చివరి ఆఖరిలోనైతే పంపిణీ చేయనున్నట్లుగా తాజా సమాచారాన్ని అయితే మనకి ఇక్కడ విడుదల చేయడం అయితే జరిగింది. సో దాదాపు అన్ని జిల్లాలలో 97% పెన్షన్లను జూలై నెల పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరిగిందంట. ఇక మనం ఇక రెండోది చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ కొత్త పెన్షన్ల కోసం మనకి ఎదురు చూస్తున్నారో వారి బ్యాంక్ ఖాతాలలో ₹4016, ₹6016 కొత్త పెన్షన్ డబ్బులను విధానాలను కొత్త అర్హతల జాబితాని మనకి దసరా కానుక కిందిగా ఈ నెల చివరి ఆఖరిలో లేదంటే అక్టోబర్ నెల మనకి చివరి ఆఖరిలో లేదంటే రెండో వారంలో ఈ మనకైతే దీనిపైన ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసి ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేసిన తర్వాత మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇప్పుడు తీసుకున్నటువంటి పెన్షన్లు 2000 రూపాయలు తీసుకునే వారికి 4000 రూపాయలు, 4000 రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకునే వారికి 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అందజేయనున్నట్లు తాజా సమాచారం అనేది రావడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మనకి ఏదైతే దసరా కానుకగా మనకి ఎవరైతే ఆడపడుచులు తెలంగాణలో ఉన్నారో వారికి నిజమైన అర్హులను గుర్తించిన తర్వాత వాళ్ళకి కూడా మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో ఈ 2500 రూపాయల నిధులను కూడా పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లంట. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఎన్నికల హామీ మేనిఫెస్టోలో 6 పథకాలు ఏవైతే ఇచ్చారో ఆ పథకాలలో ఏవైతే మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యం, అదేవిధంగా ఈ పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం వంటి వివిధ రకమైన పథకాలలో ఈ మహాలక్ష్మి పథకం కూడా ఒకటైతే మనకైతే ఉంది. ఇక ఈ పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు ప్రతి నెల, ఏడాదికి 30,000 రూపాయలు పెన్షన్ లబ్ధిదారులకు జమ చేసినట్టుగానే ఈ డబ్బులను 18 నుండి 55 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాలలో ఈ డబ్బులను వచ్చేసి ఖచ్చితంగా దసరా కానుకగా మనకి ఏదైతే అక్టోబర్ నెల చివరి వారం నుంచి ఈ డబ్బులను పంపిణీ చేయాలని, రాబోయే స్థానిక ఎన్నికలు ముగిసిన వెంటనే ఈ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నట్లు ఇక్కడ తాజా సమాచారం అనేది రావడం అయితే జరిగింది. అంతేకాకుండా మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్, NPCI link updates అనేది చేయించుకొని ఉండాలని కూడా వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.